Hi friends, welcome to Rathod Real Estate Zaheerabad. ఇది NH 65 Hyderabad to Mumbai వెళ్ళే నేషనల్ హైవే. ఈ నేషనల్ హైవే నుంచి నీమ్స్ ఇండస్ట్రీకి వెళ్ళే 100 ఫీట్ రోడ్ ఇది. ఈ 100 ఫీట్ రోడ్ నుంచి ఒక 2 km డిస్టెన్స్లో మనకు 3 ఎకర్ అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇది నీమ్స్ వెళ్ళే రోడ్. ఈ రోడ్ నుంచి బ్లాక్ టాప్ రోడ్. ఈ బ్లాక్ టాప్ రోడ్ నుంచి 1 km డిస్టెన్స్లో మనకు 3 ఎకర్ ల్యాండ్ సేల్కు రావడం జరిగింది. 33 ఫీట్ నక్షబట్ట దారికి ఫస్ట్ బిట్ ఉంటుంది ఫ్రెండ్స్. 3 acres land, 45 lakhs per acre. ఈ ల్యాండ్ లొకేషన్ వచ్చేసి సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్, జరసంగం మండల్. జరసంగం మండల్లో ఈ ల్యాండ్ ఉంది. ఈ రకంగా ఉంటుంది. మంచి water source area, clear title, 3 acres land, 45 లక్షలకు ఎకరం ధర. టోటల్ ఏరియా 3 ఎకరాల ల్యాండ్ ఇది. 33 ఫీట్ రోడ్, నక్షబట్ట దారికి ఫస్ట్ బిట్. ఈ ల్యాండ్ ఫేసింగ్ వచ్చేసి మనకు 600 ఫీట్ నక్షబట్ట దారి రోడ్కు ఫేసింగ్ ఉంటుంది. ఇక్కడ కనిపించేది షుగర్ కేన్ కూడా దీంట్లోదే. ఈ రకంగా ఉంటుంది ల్యాండ్ వచ్చేసి. మంచి agriculture land, near by NIMZ industry area దగ్గరలో ఉంటుంది. 45 లక్షలకు ఎకరం ధర, నెగోషియబుల్ అవుతుంది. క్లియర్ టైటిల్. జహీరాబాద్ సిటీ నుంచి ల్యాండ్ వరకు 6 km డిస్టెన్స్లో ఈ ల్యాండ్ ఉంది. జహీరాబాద్ నుంచి 6 కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ ఉంటుంది ఫ్రెండ్స్. 3 ఎకరాల ల్యాండ్, వ్యవసాయ భూమి. Welcome to Zaheerabad.